పాలమూరు విద్యార్థులు సైతం విద్యలో వెనుకబడకూడదన్న ఉద్దేశంతో విలువైన డిజిటల్ కంటెంట్ బుక్స్ను అందిస్తున్నట్లు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులు 10వ తరగతి పరీక్షల్లో మంచి గ్రేడ్ సాధించే దిశగా తన వంతు సహకారాన్ని అందిస్తున్నట్టు ఆయన తెలిపారు. ఉపాధ్యాయులు వెనుకబడిన విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుని 90% ఉత్తీర్ణత సాధించేందుకు కృషి చేయాలని కోరారు. పాఠశాలల స్థితిగతులను తెలుసుకోవడంతో పాటు విద్యార్థులతో తన భావాలను పంచుకునేందుకు ప్రత్యేకంగా ప్రభుత్వ పాఠశాలలను సందర్శిస్తున్నట్టు ఎమ్మెల్యే చెప్పారు. ప్రభుత్వ పాఠశాలల్లో లైబ్రరీలు లేవని, వచ్చే ఏడాది నుంచి తన నియోజకవర్గంలోని ప్రతి ప్రభుత్వ పాఠశాలలో గ్రంథాలయం ఏర్పాటుకు ₹1,00,000 నిధిని సమకూరుస్తానని ఎమ్మెల్యే అన్నారు. అందుబాటులో ఉన్న లైబ్రరీలకు విద్యార్థులను తీసుకువెళ్లి పుస్తకాలు చదివే విధంగా ఉపాధ్యాయులు ప్రోత్సహించాలని కోరారు. తాను ప్రత్యేక శ్రద్ధతో అందిస్తున్న డిజిటల్ కంటెంట్ పుస్తకాలు మార్కెట్లో ఎక్కడా దొరకవని, విద్యార్థుల చేతికి ఇప్పుడు మంచి ఆయుధం దొరికిందని, దానిని వినియోగించి 10వ తరగతిలో మంచి గ్రేడ్ సాధించేందుకోసం కృషి చేయాలని కోరారు.
నేను స్కూల్కి వెళ్తే కానీ ఆ స్కూల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, నా తరఫున నేను ఏం చేయొచ్చు అని ప్రత్యక్షంగా తెలుస్తుంది. అలాగే మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే అవకాశం దొరుకుతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలు చాలా ఉత్సాహంగా ఉన్నారు ఈ స్కూల్లో. అలాగే అమ్మాయిలు ఇంకా ఫాస్ట్గా ఉన్నారు అబ్బాయిల కంటే. అంతేనా? ఎందుకు అబ్బాయిలు ఫాస్ట్గా లేరు? ఉన్నారా? ఉన్నారు, ఉన్నారు, ఉన్నారు. వాళ్ళు కూడా లేరా? ఎక్కువ మార్కులు ఎవరికి వస్తాయి? మీకు రావా? ఫస్ట్ ఎవరు వస్తారు? లాస్ట్ టైం 9th క్లాస్లో ఫస్ట్ ఎవరు వచ్చిర్రు? చేయలేపండి ఫస్ట్ వచ్చిన అమ్మాయి గారు. మహబూబ్ నగర్లో గర్ల్సే బాగున్నట్టున్నారు ఫాస్ట్గా చదువుల్లో. సరే, ఓకే. ఇప్పుడు మీకు ఎందుకు ఈ డిజిటల్ కంటెంట్ బుక్స్ ఇస్తున్నామంటే మీరు వెనకబడకూడదు. మిగతా వాళ్ళందరూ కూడా స్పెషల్ క్లాసులని, ట్యూషన్స్ అని సిటీలో ఉన్న వాళ్ళు రకరకాల సదుపాయాలు వాళ్ళకు ఉంటాయి. కానీ మహబూబ్ నగర్లో అంత సదుపాయాలు ఉండవు. సదుపాయాలేమి అంటే సదుపాయాలు లేక మనం వెనకబడకూడదు అన్న ఉద్దేశంతో వాళ్ళు ఎవ్వరికీ లేని సదుపాయాన్ని మీకు ఒకటి కల్పించిన. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో నేనిచ్చే బుక్సే డిజిటల్ కంటెంట్, మిగతా ఏడ దొరకదు, మార్కెట్లో కూడా లేదు. కేవలం నేను గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు, లేదు నన్ను అడిగితే ఎవరన్నా ప్రైవేట్ స్కూల్ పిల్లలకు మా సంస్థల తరఫున, మా ఎన్జిఓస్ తరఫున ఇవి వాళ్ళకే లభ్యమవుతుంది. అంటే మీ దగ్గర ఎవ్వరికి లేని ఆయుధం మీ దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఈ 10th క్లాస్లో మీరు ఎంత 40 డేస్ ఉంది ఇంకా ఎగ్జామ్స్కి.
ఈ 40 డేస్ దయచేసి మీరు మిగతా విషయాల గురించి ఆలోచించకండి. మొత్తం టోటల్ కాన్సన్ట్రేషన్ ఇప్పుడు టెస్ట్ మ్యాచ్ వచ్చినా, ఐపీఎల్ మ్యాచ్ వచ్చినా, టీవీలో సినిమాలు వచ్చినా, జూనియర్ ఎన్టీఆర్ సినిమా వచ్చినా, ప్రభాస్ సినిమా వచ్చినా, పవన్ కళ్యాణ్ సినిమాలు వచ్చినా, ఎలక్షన్స్ వచ్చినా మీరు దయచేసి పట్టించుకోవద్దు. ఈ 40 డేస్ మీరు కష్టపడితే మీకు వచ్చే మార్కులతోటి మీకు మంచి కాలేజీలో రేపు ఇంటర్మీడియట్స్లో అడ్మిషన్ దొరుకుతుంది. Book reading is one of the most important factor which will give you footing for your career. పుస్తకం చదివే ఓపిక మీకు వచ్చింది అంటే అర్థం చేసుకునే శక్తి దానంతట అదే పెరుగుతుంది. కానీ ఈ మధ్యలో దురదృష్టవశాత్తు బడ్జెట్స్ లేక లైబ్రరీలు అన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్స్లో లేవు. చాలా బాధేస్తుంది. లైబ్రరీ లేని స్కూల్ ఉన్నది అంటే ఆ స్కూల్ లేనట్టే లెక్క. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ప్రతి హై స్కూల్కు సార్ట్అవుట్ చేయమని చెప్పిన చిన్నపిల్లల కాడ నుంచి, అంటే 5th class, 6th class, 7th class, 8th class, 9th class, 10th class ఏ ఏజ్కి ఎటువంటి బుక్స్ కావాలి, general books, story books, moral books, subject books, తర్వాత మ్యాగజైన్స్, ఇవన్నీ కూడా బడ్జెట్ వేసుకోమని DO గారికి చెప్పిన వారు ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు. 1,00,000 రూపాయలు ప్రతి స్కూల్కు నేను ఇవ్వబోతా ఉన్నా, కేవలం లైబ్రరీ కోసమే. లాస్ట్ టైం నేను హెడ్ మాస్టర్ గారిని అడిగిన సక్సెస్ పర్సంటేజ్ ఎంత ఉంది అని, ఎంత 54% చెప్పారా 10thలో? లాస్ట్ ఇయర్ 54% ఉంది 10thలో పాసింగ్ పర్సంటేజ్, చాలా తక్కువ. మనకి ఇంత మంచి స్కూల్ ఉంది, ఇంత పెద్ద ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్ ఇది, ఖచ్చితంగా మీరు 90% అబోవ్ సక్సెస్ రేట్ ఉండాలా. మరి సక్సెస్ రేట్లో అమ్మాయిలది ఎంత, అబ్బాయిలది ఎంత, అది కూడా చూడండి. ఎవరైతే కొద్దిగా వీక్ అనిపిస్తున్నారో వాళ్ళ మీద స్పెషల్ ఫోకస్ పెట్టండి. వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చేటట్టుగా టీచర్లు శ్రద్ధ తీసుకోవాలి. DO గారు ఎలాగో ఉన్నారు, వారు కూడా మానిటర్ చేయాలని చెప్తూ, ఇప్పుడు అన్ని జిల్లాల కంటే మనం నెంబర్ 1 రావాలి ఒక 2-3 సంవత్సరాల్లో.